పడుకునే ముందు నెయ్యితో పాదాలకు మర్దన చేసుకుంటే ఆరు సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. నెయ్యి మనం తరచుగా వంటల్లో ఉపయోగించే ఒక ఆరోగ్యకరమైన పదార్థం మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా అనేక ప్రయోజనాలు కలిగించే ప్రాకృతిక ఉత్పత్తి నెయ్యి. పాదాలకు, చర్మానికి, జుట్టుకు ఉపయోగించడం వల్ల పొందే లాభాలు అనేకం. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, రాత్రి పడుకునే ముందు పాదాలకు నెయ్యి రాసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. పాతకాలం నుంచి మన బామ్మలు, అమ్మలు నెయ్యి మర్దన గురించి తరచుగా చెప్తుంటారు. కానీ మనం అది పట్టించుకోము, పాటించడం కూడా లేదు. వాస్తవానికి పెద్దలు చెప్పిన మాటలు, పాటించిన పద్ధతులు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తాయి. పడుకునే ముందు పాదాలకు నెయ్యి రాసుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా చలికాలంలో ఇలా చేయడం వల్ల మలబద్ధకం నుంచి కీళ్ళ నొప్పుల వరకు అనేక సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. అవి ఏమిటంటే, ఒకటి, మలబద్ధకం. చలికాలంలో చాలా మందికి మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యలు ఎదుర్కొంటారు. మెడిసిన్లు వేసుకున్నా కూడా దీని నుంచి ఉపశమనం పొందడాన్ని పొందని వారికి నెయ్యి మసాజ్ బాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు అరికాలను నెయ్యితో రుద్దుతూ మర్దన చేసుకున్నారంటే దీర్ఘకాలిక మలబద్ధకాన్ని కూడా నయం చేసుకోవచ్చు. రెండు, నొప్పులు. శీతాకాలంలో చాలామందికి కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి పెరుగుతాయి. తరచుగా ఈ సమస్యలతో బాధపడుతుంటే నెయ్యి రాయడం ఈ నొప్పిని తగ్గిస్తుంది. నెయ్యి పాదాలపై రుద్దడం వలన ద్రవం శరీరంలో సరిగ్గా ప్రవహించేందుకు సహాయం చేస్తుంది. అలాంటప్పుడు రాత్రిపూట అరికాళ్ళపై నెయ్యి రుద్దడం వల్ల ఈ కీళ్ళన్నీ ఉత్తేజితమై నొప్పి తగ్గుతుంది. మూడు, ప్రశాంతమైన నిద్ర. నిద్రలేమి సమస్యలతో ఇబ్బంది పడేవారికి నెయ్యి మసాజ్ చాలా బాగా సహాయపడుతుంది. పాదాలకు నెయ్యి రాసుకోవడం వల్ల నిద్రలో నొప్పులు తగ్గి మీరు మరింత విశ్రాంతి పొందొచ్చు. రాత్రి పడుకునే ముందు నెయ్యితో పాదాలకు మర్దన చేసుకోవడం వల్ల పాదాలు తేలికగా మారుతాయి. తద్వారా ప్రశాంతమైన నిద్ర పొందగలుగుతారు. నాలుగు, రక్త ప్రసరణ పెరుగుతుంది. చలిలో రక్త నాళాలు కుచించిపోయి రక్త ప్రసరణ కూడా తగ్గుతుంది. నెయ్యి పాదాలకు రాయడం వలన రక్త ప్రవాహం సక్రమంగా ఉంటుంది. ఇది పాదాలకు తగిన ఆహారం చేరడానికి, శరీరంలోని ఇతర అవయవాలకు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. రాత్రి పడుకునే ముందు దేశీ నెయ్యిని అరికాళ్లపై రుద్దడం వల్ల రక్త ప్రసరణ పెరిగి ఆరోగ్యంగా జీవిస్తారు. ఐదు, అరికాళ్ళ నొప్పులు. చాలామందికి ఉదయం నుంచి రాత్రి వరకు అరికాళ్ళలో మంట, నొప్పి వంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నెయ్యి పాదాలకు రాయడం వలన పాదాలు శాంతియుతంగా, ప్రశాంతంగా మారుతాయి. ఫలితంగా అరికాళ్ళ నొప్పులతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. రోజు రాత్రి పాదాలకు దేశీ నెయ్యితో మర్దన చేసుకుంటే మంటకు శాశ్వతంగా చెక్ పెట్టొచ్చు. ఆరు, వాతం.
ఆయుర్వేదంలో రోగాలకు మూడు విషయాలు కారణమని చెప్తారు. వాతం, పిత్తశయం, కఫం. ఈ మూడింటిలో శరీరంలో వస్తువు పరిమాణం పెరిగినప్పుడు రకరకాల వ్యాధులు మొదలవుతాయి. పాదాల అరికాలను మసాజ్ చేయడం వలన వాత సమతుల్యం అవుతుంది. సగం రోగాల నుంచి తప్పించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.